హాయ్ హలో అండి, welcome. అయితే కిచెన్ ఎప్పుడు నీట్గా ఉండాలంటే మనం వంట చేసేటప్పుడు కొన్ని టిప్స్ అయితే ఫాలో అవుతూ ఉండాలండి. అయితే నేను ఎలాంటి టిప్స్ ఫాలో అవుతానో మీకైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా నేను స్టవ్ ఆన్ చేసేటప్పుడు కింద చిన్న చిన్న ప్లేట్స్ అయితే పెట్టుకుంటాను. మనం స్టవ్ మీద ఏదైనా పెట్టినప్పుడు పొంగిపోకుండా, పొంగిన ప్లేట్లో పడే విధంగా నేనైతే ప్లేట్స్ ఇలా అరేంజ్ చేసుకొని అవి వంట అయిపోయాక క్లీన్ చేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా మనం కర్రీస్ చేసేటప్పుడు గరిటెలు ఉంటాయి కదా, వాటిని స్టవ్ మీద పెట్టేసుకుంటాము కంగారులో. అలా కాకుండా అక్కడ ఆ ప్లేస్లో మనం ఒక ప్లేట్ లాంటిది పెట్టుకొని అందులో ఈ గరిటెలు అనేవి పెట్టుకోవడం వల్ల స్టవ్ కూడా నీట్గా ఉంటుందన్నమాట. మనం క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అయిపోతుంది, మనకి టైం కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. చూడండి, మనం ఆ కూర అనేది ప్లేట్కే అంటుకుంటుంది అనమాట. స్టవ్ చూడండి చాలా క్లీన్గా ఉంది. ఈ విధంగా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వడం వల్ల పని సులువు అవుతుంది, అదేవిధంగా కిచెన్ కూడా నీట్గా ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ వంట అంతా అయిపోయిన తర్వాత ఒకసారి ఇట్లా స్క్రబ్బర్తో నేను పాముకొని తర్వాత క్లాత్తో క్లీన్ చేసేసుకుంటాను. వారానికి ఒకసారి డీప్ క్లీన్ అనేది చేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా వంట చేస్తూ నేను చిన్న చిన్న గిన్నెలు వాడుతూ ఉంటాను కదా, వాటిని కూడా సింక్లో వేసేసుకుంటాను. ఇంకా స్టవ్ మీద ఉన్న ప్లేట్స్ని కూడా తోముకొని అదే ప్లేస్లో మనం నీట్గా తోమేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్లేట్స్ కూడా పెట్టేసుకుంటే స్టవ్ కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట. మళ్ళీ మనం నైట్ వంట చేయాలన్నా నీట్గా కనిపిస్తుంది. ఎప్పుడు కూడా ఇట్లానే ఉంటుంది వంట అయిపోయాక మనం ఎట్లాంటి పనులు చేసుకుంటే. ఇంకా నెక్స్ట్ మిక్సీ వాడుతూ ఉంటాం కదా, వాడేటప్పుడు మనం ఒక క్లాత్ తీసుకొని పని అయిపోయిన తర్వాత ఇట్లా తుడిచేసుకొని మిక్సీని పక్కన పెట్టేసుకుంటే మిక్సీ నీట్గా ఉంటుంది. ఎప్పుడో తుడుద్దాంలే అని అనుకుంటే మాత్రం అది చెత్త చెత్తగా అయిపోతుందండి. ఇంకా నెక్స్ట్ అయిపోయిన గిన్నెలు మనం గిన్నెలు వేస్తాం కదా, అవి కూడా పక్కన కూర వేయించుకుంటూనో కూర వండుకుంటూనో మనం మధ్య మధ్యలో ఇట్లా ఉన్న గిన్నెలను కూడా తోమేసుకుంటే ఎక్కువ కాకుండా ఉంటాయి. అదేవిధంగా ఈజీగా పని కూడా అయిపోతుంది అనమాట. తక్కువ గిన్నెలు ఉన్నప్పుడే మనకు పని కూడా కలిసి వస్తుంది. ఇట్లా నేను గిన్నెలన్నీ తోమేసుకొని ఇట్లా ఎండలో వేసుకున్నాక అప్పుడు వాటిని కడుక్కొని తుడుచుకున్న తర్వాత గిన్నెల బుట్టలో వేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ గిన్నెలు తోముకున్న తర్వాత సింక్ కూడా అప్పుడే క్లీన్ చేసేసుకుంటానండి. అట్లా క్లీన్ చేసుకుంటేనే మనకి ఈజీ అవుతుంది. ఎప్పుడో క్లీన్ చేద్దామంటే అది అట్లా ఎండిపోతుంది అనమాట. వెంటనే నేను ఇట్లా స్క్రబ్బర్తో మొత్తం అంతా కూడా దానికి ఒక సపరేట్ స్క్రబ్బర్ అనేది పెట్టుకుంటాను. వెంటనే ఇట్లా మొత్తం ట్యాప్స్ అన్నిటినీ ఒకేసారి క్లీన్ చేసేసుకొని సింక్ కూడా ఇంకా క్లీన్గా ఉంటుందన్నమాట. ఇంకా మనం మళ్ళీ లంచ్ చేసాకో డిన్నర్ చేసాకో గిన్నెలు పడతాయి కాబట్టి అప్పటి వరకు సింక్ కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. మనం వంట చేసుకుంటే ఇన్ని పనులు చేసుకుంటే మనకు టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. అదేవిధంగా కిచెన్ నీట్గా ఉంటుంది. మనకు కూడా పని అయిపోయిన తర్వాత కొంత సమయం ఫ్రీగా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎప్పుడో చేద్దాంలా అనుకుంటే అవ్వదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనం ఇట్లా కూరల్లో డబ్బాల్లో ఉన్నటువంటి కారం, సాల్ట్ ఇట్లాంటివి వాడేటప్పుడు ఆ డబ్బాలని మనం తీసి వేసేసిన తర్వాత అట్లాగే పెట్టేయకుండా ఒక క్లాత్ తీసుకొని ఇట్లా తుడిచిపెట్టుకుంటే అవి కూడా నీట్గా కనిపిస్తాయి.
లేదంటే అది పైన డస్ట్ అనేది అలానే ఉండిపోతుంది అనమాట. ఇట్లా చేసుకోవడం వల్ల కూడా నీట్గా ఉంటాయి డబ్బాలు. ఇంకా నెక్స్ట్ మనం కూరగాయలు తరిమేటప్పుడు ఇట్లా కౌంటర్ టాప్ మీద వేసేసుకోకుండా దాని కింద ఒక ప్లేట్ పెట్టుకొని ఇట్లా ఉల్లి తొక్కలు కానీ లేకపోతే తొడుములు కానీ లేదా కూరగాయల తొక్కలు కానీ అన్నిటిని కూడా ఇట్లా ప్లేట్లో వేసుకొని డస్ట్బిన్లో వేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. కౌంటర్ టాప్ అనేది నీట్గా కూడా ఉంటుంది. ప్లేట్ని కడిగేసుకొని మళ్ళీ మనం పక్కన పెట్టేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుందండి. కొన్ని టిప్స్ ఫాలో అవుతే మనకు పని చేసినట్టు కూడా ఉండదు. ఇంకా ఫైనల్గా పని అంతా అయిపోయాక గుమ్మం కూడా ఒకసారి ఊడ్చుకుంటే ఇంకా నీట్గా అయిపోతుంది. కొంత టైం మనకి బాగా కలిసి వస్తుంది. ఎందువల్లంటే వంట చేసేటప్పుడు ఈ పనులన్నీ చేసుకుంటాం కాబట్టి కాసేపు మనకు కూడా రెస్ట్ దొరుకుతుందనమాట. ఈ విధంగా నేనైతే పనులన్నీ చేసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching video.